నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బెట్టింగ్ పైన ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఉక్కుపాదం మోపినటువంటి నేపథ్యంలో తవ్వే కొద్దీ వాస్తవాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే బెట్టింగ్ అంశంలో అనేక మంది సెలబ్రిటీలకు కేసులు కట్టడం, ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం, నోటీసులు ఇవ్వడం, విచారణ పర్వం కొనసాగుతున్నటువంటి సందర్భంగా ఒక్కొక్క అంశం తెర మీదకి వస్తున్నటువంటి పరిస్థితి. తాజాగా ఒకప్పుడు ఎప్పుడో చేసినటువంటి యాడ్స్ ఇవాళ హల్చల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అది కూడా హీరో vijay devarakonda ప్రముఖంగా మేరే సాత్ ఆవో ఖేలో అంటూ కూడా చెప్పినటువంటి వ్యాఖ్యలు, మరోవైపు మేరే సాత్ 5 క్రోర్ హై ఆప్ భీ ఆవ్ అంటూ మాట్లాడినటువంటి యాడ్స్ అప్పట్లో పెద్ద ఎత్తున పబ్లిసిటీ, ఏకంగా పాపప్ యాడ్స్కే సీరియస్గా తీసుకున్నటువంటి ప్రభుత్వం మరి నిజంగానే యాడ్ ఫిలిముల్లో నటించినటువంటి హీరోలను మరి ఖచ్చితంగా నాతో పాటు వచ్చి ఆడండి అని చెప్పి మెసేజ్ ఇచ్చినటువంటి సందర్భాన్ని మరి vijay devarakondaని మరి తెలంగాణ యాస, తెలంగాణ భాష, తెలంగాణ ఐకానిక్ ఇమేజ్గా పొందుతున్నటువంటి హీరోగా ఉన్నటువంటి vijay devarakondaని మరి తెలంగాణ ప్రభుత్వం ఉపేక్షిస్తుందా, ఏం చేస్తుంది? మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ Dasari Vignan జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి sir, vijay devarakonda popular hero, పెద్ద ఎత్తున ఒక ఫ్యాన్ బేస్ ఉంది, మాస్ హీరో, ఇట్లాంటి అన్నీ ఉన్నటువంటి హీరో కాస్త బెట్టింగ్ పాపప్ యాడ్స్ ఏదంటే ఏదో నార్మల్ షార్ట్ వీడియోస్ కాదు, ఏకంగా షార్ట్ యాడ్స్ చేయటం, యాడ్స్ని ఇతర మాధ్యమాల్లో దాన్ని ఆ కంపెనీ A23 అనుకుంటున్నా, నాకు తెలిసి A23 86 అదేదో కంపెనీ, చిత్ర చిత్రమైన కంపెనీ, వాటికి యాడ్లు ఇవ్వటం, రమ్మీ కేలో మేరే సాత్ ఆవో అంటాం, ఏంటి ఇంత బరితెగింపు అవసరమా హీరోలు? అంటే మేము ఏది చేసినా చెల్లుతుంది అనుకుంటారా, లేకుంటే తెలియక జరిగిందా, ఏం జరిగింది అనుకోవాలా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ A23 ఈ రమ్మి గురించి మాట్లాడుకుందాం, తర్వాత vijay devarakonda దగ్గరికి వస్తా.
యా
సచిన్ టెండూల్కర్ భారతరత్న, ఖేల్ రత్న, అసలు మన దేశానికి పెద్ద దిగ్గజం, తను ప్రమోట్ చేశాడు.
ఎస్
షారూఖ్ ఖాన్ గారు కూడా ప్రమోట్ చేశారు. నెక్స్ట్ vijay devarakonda ఈ కంపెనీ ప్యారలల్గా అఫ్కోర్స్ మనం ఏం చూసాం, ప్రకాష్ రాజ్ గారి అండ్ రానా గారి యాడ్కి నోటీసులు పంపడం చూసాం. మరి vijay devarakondaకు ఎందుకు నోటీసులు వెళ్ళలేదు? వెళ్ళవు,
కానీ పేరైతే నమోదైంది ఎఫ్ఐఆర్లో.
నో. ఎందుకంటే అసలు సంబంధమే లేదు ఈ కేసుకి vijay devarakondaకి. Why? Because ఈ యాడ్ని వాళ్ళు వేరే లాంగ్వేజ్లో షూట్ చేసుకున్నారు, వేరే లాంగ్వేజ్లోనే ప్రచురితమైంది. కానీ నిషేధితమైనటువంటి తెలంగాణలో మాత్రం వీళ్ళు ఇంకా యాడ్ వేయలే. సో తెలంగాణలో జరిగినటువంటి బెట్టింగ్ ఆత్మహత్యలకి vijay devarakondaకు సంబంధం లేదు. ఇప్పుడు వీళ్ళు ఎంచుకున్న మార్గం. అండ్ నెక్స్ట్,
అంటే అది వాళ్ళ తరఫున అడ్వకేట్ ఇచ్చే వివరణ అది.
లేదు, నేనేం చెప్తున్నా అంటే ఇది vijay devarakondaకి యాక్చువల్గా ఏంటి, షారూఖ్ ఖాన్, సచిన్ టెండూల్కర్ చేశారండి. It's a legalised company. అంటే 2 ఏళ్ల క్రితం ఎప్పుడో యాడ్ చేశాడు. చేసిన తర్వాత 1 year contract, తర్వాత రెన్యువల్ చేయాల.
కాదు కాదు, ఇక్కడ కాంట్రాక్ట్ సైన్ చేసేటప్పుడే, నటించేటప్పుడే కొంచెం చూసుకోవాలి కదా టర్మ్స్ అండ్ కండిషన్. అసలు ఇది సహేతుకమా కాదా, ప్రజలకు మంచా చెడా చెక్ చేసుకోవాలి కదా.
ఎందుకు చూసుకోవాలి ఎగ్జాక్ట్లీ? ఇప్పుడు బెట్టింగ్ యాప్కి స్కిల్ బేస్డ్ గేమింగ్ యాప్స్కి తేడా ఉంది. బెట్టింగ్ యాప్ పేరులోనే బెట్ ఉంది, ఖచ్చితంగా నువ్వు వెయ్యాలి, ఎడ్డమో తెడ్డమో బొమ్మ బొరుస అందులోనే చూసుకోవాలి.
ఎస్.
బట్ ఇక్కడ ఏంటంటే ఇది స్కిల్ బేస్డ్ గేమింగ్ యాప్. ఇది ఆ గేమ్ ఆడేటప్పుడు ఇప్పుడు లూడో కింగ్ నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఆడుతున్నారు, నువ్వు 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 మనం మనం ఎందో వేసుకొని ఆడే స్కిల్ బేస్డ్. ఇప్పుడు తంబోలా లాగా పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
దాంట్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు, కొన్ని దగ్గర.
ఆ టైపు యాప్ ఇది యాక్చువల్గా చెప్పాలంటే. అండ్ అది బెట్టింగ్ని అయితే మన దగ్గర పూర్తిగా నిషేధించారు, కానీ దీన్ని నివారించేందుకు చర్యలు తీసుకున్నారే తప్ప ఇంకా నిషేధం కాల. నెక్స్ట్ లీగలైజ్డ్ కంపెనీ నుంచే వీళ్ళు చేశారు అప్పుడు. అండ్ 20 పేజీల అగ్రిమెంట్ కూడా ఉంది దానికి. ఇంకొకటి ఏంటి, తెలుగు భాషల్లో ఇది నిషేధం అండి అంటే మేము ఇక్కడ అసలు వేయనే వేయము, వేరే ఎక్కడో వేరే గ్రహంలో వాడుకుంటామని వాళ్ళు ఇచ్చినటువంటి అదేంటిది డాక్యుమెంట్, అది అగ్రిమెంట్ అది. అయితే ఇప్పుడు ఇవి ఎందుకు బయటకు వచ్చాయి అంటే vijay devarakonda కింగ్డమ్ అనే సినిమాతో వస్తున్నాడు. విజయ్ అంటే పడని వాళ్ళు, అతన్ని ఇబ్బంది పెట్టి రక్కే వాళ్ళు ఏం చేశారంటే, ఈయన కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశాడు, ఈ A23 రమ్మీని ప్రమోట్ చేశాడు, ఇంత బరితెగింపు ఎందుకు, ఇందాక మీరు అన్నట్టే ఇవన్నీ ఎందుకు విజయ్ దేవరకొండకి అవసరమా, ఈయన సినిమాలు చూడకండి, ఇతన్ని అసలు పూర్తిగా ఇలా చేయండి, బ్యాన్ చేయండి అనేది వీళ్ళు చెప్పే ప్రయత్నం అంతే. అండ్ తెలంగాణలో జరిగినటువంటి బెట్టింగ్ దారుణాలకి కానీ ఇంకేవైనా కానీ విజయ్ దేవరకొండకి సంబంధం లేదు.
కానీ వాస్తవానికి ఇప్పటికి కూడా ప్రతిరోజు చావు ఏదో ఒకటి వస్తూనే ఉంది, ఏదో పేపర్లు ప్రతి బెట్టింగ్ యాప్స్ వేసుకొని అప్పుల పాలు చనిపోయాడని బాధ తట్టుకోలేక ఆందోళన.
ఎస్,
అంటే వీటికి అడ్డుకట్ట ఎట్లా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది?
కంపెనీలను నిషేధించాలి. యాక్చువల్గా చెప్పాలంటే ఇష్టం ఉన్నట్టు పర్మిషన్లు ఇచ్చేశారండి, గవర్నమెంటే వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చింది కాబట్టి. అసలు ఇప్పుడు సచిన్ టెండూల్కర్ యాడ్ చేశాడు అంటే vijay devarakonda లాంటి అప్కమింగ్ హీరో చేయను అంటాడా? అరే అంతటి పెద్ద పెద్దోళ్ళు చేసే యాడ్ నాకు వచ్చింది అనుకుంటాడే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థమ్స్అప్ని బ్యాన్ చేశారండి, చిరంజీవిని, అల్లు అర్జున్ని, vijay devarakonda అందరిని అరెస్ట్ చేస్తారా?
యా.
అది ఇప్పుడు బ్యాన్ అయింది. ఎందుకు బ్యాన్ అయిందంటే ఏదో అయిందని చెప్తారు. సో ఇది కథ. ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ప్రమోటర్స్కి నిజంగా పాపం వీటి వల్ల ఎలాంటి సంబంధం ఉండదు. వాళ్ళు ప్రమోట్ అంటే యాక్చువల్గా వాళ్ళు సెలబ్రిటీస్ అయ్యేది సంపాదించుకోవడానికి అవుతారే కానీ వాళ్ళ జీవితాలకి మధ్యలో వచ్చాయి ఈ ప్రోడక్ట్స్ అన్నీ. ఈ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేయడానికే వాళ్ళు సెలబ్రిటీలు అవ్వరు. వాళ్ళ సంపాదనలో ఇదో భాగం, అది మంచి కాదు చెడు అని తెలిసి, అండ్ ఇల్లీగల్ కూడా కాదు, ఏదో అడ్డమైనవన్నీ వ్యాపారం కూడా చేయట్లా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు vijay devarakonda టాపిక్ వచ్చింది కాబట్టి ఇంకోటి కూడా చెప్తున్నా. తను అసలు ఈయన మొన్న ఎవడే సుబ్రహ్మణ్యంది సినిమా మళ్ళీ రీ రిలీజ్ టైంలో నానియే ఈయనకు అవకాశం ఇచ్చాడు, నాని వల్లే vijay devarakonda అన్నారు. బట్ ఇది కొంచెం అపోహ. విషయం ఏంటంటే నాగశ్విన్ vijay devarakonda ఎప్పటి నుంచో స్నేహితులు.
లైఫ్ is beautiful చేసే టైం దగ్గర నుంచి. తర్వాత ఆ జర్నీ అలా కంటిన్యూ అవుతా కంటిన్యూ అవుతా కంటిన్యూ అవుతా ఇప్పుడు కల్కి వరకు వచ్చింది. అంతేగాని ఎవడే సుబ్రహ్మణ్యంలో కూడా ఫస్ట్ అశ్విన్ ఇతన్ని అనుకుంటే స్వప్న గారు కొంచెం ఫెమిలియర్ ఫేస్ కావాలి అంటే మరీ అప్కమింగ్ కాకుండా ఆల్రెడీ సక్సెస్లో ఉన్న ఫేస్ కావాలని నానిని పెట్టడం, ఇష్టంతో పాటు విజయ్ దేవరకొండను కూడా అందులో ఇరికించడం, అలా జర్నీ అయింది. తర్వాత తర్వాత మహానటి నుంచి కల్కి వరకు వీళ్ళ జర్నీ కంటిన్యూ అవుతూనే ఉంది.
కానీ వాస్తవానికి ఇప్పుడు ఇది ఒకవేళ నిజంగా బెట్టింగ్ కాకపోయినా బట్ ఇటువంటి యాప్స్ని ఇటువంటి ప్రమోట్ చేయటం నేరమే కదా.
ఇలాంటి ప్రమోట్ చేయడం నేరం అని ఇంకా చెప్పలా. బెట్టింగ్ ప్రజెంట్ నిషేధం, ఇప్పుడు ప్రమోట్ చేస్తే అది నేరం. గేమింగ్ నివారణ చర్యలే జరుగుతున్నాయి, ఇంకా అది నిషేధం అని చెప్పలేదు. సో ప్రజెంట్ అయితే ఇతను చేసిన నేరం కాదు.
Okay, thank you sir. So ఇది ఖచ్చితంగా vijay devarakonda ఈ వ్యవహారంలో చేసినటువంటి అంశంలో అయితే మాత్రం నేరం కాదు. ఖచ్చితంగా ఇటువంటి మొత్తానికి నిర్మూలించేందుకే ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తుంది. For more videos please watch hashtag.